ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 19 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనం. లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి సురూపమైనను సొగసైనను లేదు. మనమతని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు సురూపము లేదు. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ, రెండవ భాగం ఆయన దీనస్థితి. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ, రెండవ భాగం ఆయన దీనస్థితి. వ్యాఖ్యానం: మెస్సీయ ఎంత దీనుడిగా ఈ లోకములో జన్మించాడో దానిని గూర్చి యెషయా ముందుగానే తెలియజేశాడు. ఆయన ఆరంభము అని అంటున్నామంటే దాని ఉద్దేశము ఆయన నరరూపిగా ఈ లోకమునకు వచ్చిన దాని గూర్చి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన నిత్యుడైన కుమారుడు. ఆయనను గూర్చి అపోస్తలుడైన యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో దానిని మీకు తెలియపరచుచున్నాం అని రాశాడు. యెషయా ఇక్కడ మాట్లాడేది ఆది నుండి ఏది ఉండెనో అని చెప్పబడిన ఆయనను గూర్చియే. పరిశుద్ధుడైన ఆయన మానవ రూపము ధరించి జీవితంలోని అన్ని దశలలోనూ దేవుని ఎదుట ఎదిగాడు. నిజమైన మనుష్యునిగా ఆత్మ, జీవము, శరీరముగా ఆయన దేవుని ఎదుట పరిపూర్ణంగా వర్ధిల్లాడు అని లూకాసువార్త 2వ అధ్యాయము 52వ వచనాన్ని మనం గమనిస్తే అర్థమవుతుంది. ఆయన అత్యంత కష్ట పరిస్థితుల మధ్యన లేత మొక్క వలె ఎదిగాడు. పుట్టినప్పుడే ఆయనను తుదముట్టించాలని సాతానుడు ప్రయత్నించాడు గాని వానికి సాధ్యపడలేదు అని మత్తయి సువార్త 2వ అధ్యాయము 12 నుంచి 23 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె అను మాటలలో ఆయన దీనస్థితిని చూస్తాం. యూదా గోత్రము శేషము మాత్రమే. దానిలో ఆయన కుటుంబము అనగా దావీదు ఇంటివారు అంతరించిపోవుటకు సిద్ధముగా ఉన్న సన్నని దారపు స్థాయికి తగ్గిపోయారు. బబులోను చెర నుండి తమ నివాసమైన బెత్లెహేమునకు తిరిగి వచ్చిన వారి పితరులు 123 మంది మాత్రమే. ఎజ్రా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. మెస్సీయను ఇతరుల నుండి వేరుగా కనపరుచు ప్రత్యేకతలేవి ఆయనలో కనబడలేదు.
ఆయనకు సురూపమైనను సొగసైనను లేదు అని చెప్పబడినది. అనగా ఆయనలో మహాత్యము గాని గాంభీర్యము గాని కనబడలేదని అర్థము. ఆయన రాజయ్యున్నప్పటికీ రాజవంశమునకు చెందినవాడే కాని ఆయన ఆ విధముగా తనను తాను కనుపరుచుకోలేదు. ఆహా, మన ప్రభువు స్తుతిపాత్రుడు. ప్రవక్త వివరణాత్మకంగా రాస్తూ మనుష్యులు ఆయనను చూచి అపేక్షించున్నట్లుగా ఆయన యందు సురూపము లేదు అని తెలిపాడు. అందుకే మనం గమనించినట్లయితే 4 సువార్తలలో ఆయన భౌతిక రూపమును గూర్చిన వర్ణన ఎక్కడా మనకు కనబడదు. మానవ నేత్రాన్ని ఆకర్షించేది ఏది ఆయనలో బాహ్యపరంగా కనబడదు. గనక మనము ఆయన నైతిక సౌందర్యమునకు, మహిమా సౌందర్యమునకు అంతకంతకు ఎక్కువగా ఆకర్షితులము అవుదుముగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.